హైదరాబాద్ లో వీర హనుమాన్ శోభాయాత్ర వైభవంగా జరుగుతోంది. గౌలిగూడ నుంచి తాడ్బండ్ వరకు సాగే యాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ర్యాలీ మొత్తం జై హనుమాన్ నినాదాలు మారుమోగుతున్నాయి. వీర హనుమాన్ శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు భద్రత ఏర్పాటు చేశారు. శోభాయాత్రపై inews ప్రతినిధి లహరి అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
నగరంలో hanuman jayanti వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఈ hanuman jayanti సందర్భంగా హనుమాన్ శోభయాత్ర కార్యక్రమం కూడా వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ఇటు గౌలిగూడ నుంచి తాడ్బండ్ వరకు జరగబోయేటువంటి యాత్రలో చాలా మంది భక్తులు కూడా పాల్గొంటారు కాబట్టి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. సో ఇప్పటికే గౌలిగూడలో యాత్ర శోభయాత్ర ప్రారంభమైంది. ఈ యాత్రలో కూడా చాలా మంది భక్తులు, ప్రజలు కూడా పాల్గొన్నారు. సో ప్రస్తుతం కోటి దగ్గర ఉన్నాను నేను. కోటి దగ్గర ఆల్మోస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు చాలా విగ్రహాలు కూడా గౌలిగూడ నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కూడా విగ్రహాలు తరలి వస్తున్నాయి. ఇక్కడ చాలా వరకు కూడా పబ్లిక్ ఎక్కువ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు అయితే సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్స్ చూసుకోవచ్చు. ఆ శ్రీరామ్ శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూ కూడా ఆ నినాదాలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఎక్కడ చూసినా కూడా కాషాయ జెండా అనేది కూడా మనకి కనిపిస్తుంది. సో ఈ రోజు జరగబోయేటువంటి ఈ హనుమాన్ యాత్రలో ప్రతి ఒక్కరు కూడా భక్తులు పాల్గొంటారు కాబట్టి వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే పూర్తిగా ఇటు పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు అన్ని కూడా అందరూ కూడా అలర్ట్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ రోజు గౌలిగూడ అయితే రామ మందిర్లో ఉదయం హోమం స్టార్ట్ అయింది. హోమం స్టార్ట్ అయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహించారు. నిర్వహించిన తర్వాత గత కొద్దిసేపటి కిందటనే హో ఈ ర్యాలీ ప్రారంభమైంది. ఈ యాత్ర ప్రారంభమైన తర్వాత చాలా మంది కూడా ఆ యాత్రలో ఎంతో మంది చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొన్నారు. సో చూసుకోవచ్చు కూడా మనము ఎన్నో విగ్రహాలు కూడా ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి తాడ్బండ్ వరకు అంటే రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా సిటీలో ఉన్నటువంటి చాలా విగ్రహాలు కూడా అంటే ట్విన్ సిటీలో ఉన్నటువంటి దాదాపు సిక్స్టీ ఫోర్ ప్లేసెస్ నుంచి కూడా గౌలిగూడకు చేరుకుంటాయి. అక్కడ నుంచి తాడ్బండ్ వరకు కూడా చేరుకోవచ్చు, చేరుకుంటాయి. సో ఎనిమిది గంటల వరకు కూడా ఈ విగ్రహాలన్నీ కూడా శోభయాత్ర కార్యక్రమాన్ని సో దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇటు పోలీస్ సిబ్బంది ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. సో ఇటు మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ మూమెంట్ ఇస్తున్నటువంటి ఈ విగ్రహాలు అన్ని కూడా ఇటు కోటి దగ్గర ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలా వరకు కూడా సభ ఏర్పాటు చేశారు. అక్కడ రామ్ విలాస్ వేదాంతితో పాటు ప్రముఖులు కూడా సందేశం కూడా ఉంటుంది. అక్కడ ఆ సందేశంలో కూడా చాలా మంది కూడా పాల్గొంటారు. సో ఇప్పటికే చూసుకోవచ్చు ఈసారి దాదాపుగా ఈ యాత్రలో లక్షల మంది కూడా పాల్గొంటారు. దాదాపుగా ఐదు లక్షల మంది కూడా ఈ యాత్రలో పాల్గొంటారని చెప్పేసి కూడా పోలీసు వాళ్ళు అంచనా వేయడం జరిగింది. ఈ యాత్రలో మొత్తం మూడు వేల మంది బజరంగ్ దళ్ కార్యకర్తలు కూడా సురక్ష టీమ్స్ తో కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చే భక్తులకు అంటే చూసుకోవచ్చు మనం యాత్రలో ఎంత మంది భక్తులు పాల్గొన్నారు. ఇప్పటికే ఐదు లక్షల మంది పైగానే భక్తులు పాల్గొంటారు ఈ శోభయాత్రలో అని ఇప్పటికే అధికారులు అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగానే మనకు పబ్లిక్ కూడా కనిపిస్తుంది. సో ఎక్కడ చూసినా ఇక్కడ మొత్తం కాషాయ రంగు మయంలోనే మనకు కనిపిస్తుంది. ఆ హనుమంతుణ్ణి ధ్యానిస్తూ జపిస్తూ ఆయన నామస్మరణాన్ని ఆ అనుకుంటూ కూడా ఎంతో మంది చాలా వరకు ఈ శోభయాత్రలో పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ శోభయాత్ర కార్యక్రమంలో భాగంగా చాలా వరకు గౌలిగూడ నుంచి తాడ్బండ్ వరకు, అంటే ఈ రోజు గత కొద్దిసేపటి నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ యాత్ర మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా చాలా వరకు రూట్స్ లో క్లియర్ చేయడానికి కూడా ట్రాఫిక్ పోలీసులు ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. చాలా వరకు ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్. అయితే మనకు గౌలిగూడ మందిరం నుంచి కూడా చాలా వరకు ట్రాఫిక్ ఆంక్షలు స్టార్ట్ అయిపోయాయి. అక్కడి నుంచి కూడా పుత్లీబౌలి క్రాస్ రోడ్స్, అలాగే ఆంధ్ర బ్యాంక్ క్రాస్ రోడ్, అలాగే కోటి, సుల్తాన్ బజార్, రామ్ కోటి, కాచిగూడ క్రాస్ రోడ్డు, అలాగే కవాడి కూడా, Bansilalpet road, Bible house, Bata showroom, ఇలా చాలా వరకు ట్రాఫిక్ ఆంక్షలు నియమించడం జరిగింది. ఆ రూట్లలో వెళ్తున్నప్పుడు శోభాయాత్ర అప్పుడు ఇలా మనకు చూసుకోవచ్చు కదండి. ఇక్కడ ఇవి వెంటనే అలర్ట్ చేసి ఆయా మార్గంలో పబ్లిక్ రాకుండా చూస్తారు. వెంటనే మళ్ళీ విగ్రహాలు పోయిన తర్వాత మళ్ళీ ఆ వెహికల్స్ ని మూవ్మెంట్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అంటే ఈ శోభాయాత్ర రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా వాహనదారులు, ప్రజలు పోలీసులకు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు శోభాయాత్ర కార్యక్రమంలో ఎంతమంది భక్తులు పాల్గొంటున్నారో. రామ భక్తుడైనటువంటి ఆ హనుమంతుని శోభయాత్ర కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే చాలా వరకు కూడా అధికారులు ఏర్పాట్లు చేశారు. సో చూసుకోవచ్చు ఉదయం నుంచి కూడా ప్రముఖ దేవాలయాలను కూడా hanuman jayanti వేడుకలు ఎంత సంబరంగా నిర్వహిస్తున్నారు. భక్తులు తెల్లవారుజాము నుంచే ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తున్నారు. చాలా వరకు కూడా కుంకుమార్చన చాలా వరకు కూడా చూసుకోవచ్చు. హనుమాన్ చాలీసా, దండకాలు, ఆయన నామస్మరణతోనే చాలా మంది కూడా గడుపుతున్నటువంటి పరిస్థితి. అలాగే శోభయాత్ర కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ రోజు జరగబోయేటువంటి ఈ శోభయాత్ర కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా నిర్వహించాలని ఇప్పటికే చాలా వరకు కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. సో చూసుకోవచ్చు గౌలిగూడ నుంచి అయితే ప్రారంభమైనటువంటి యాత్ర రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా నిర్వహించబోయేటువంటి జరిగేటువంటి ఈ యాత్రలో ఎట్లాంటి ఇబ్బంది కలగకూడదు, శాంతి భద్రతలకు సంబంధించినటువంటివి కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు. అయితే రూట్స్ ఎవరైతే సరే ఎవరైనా ఎలాంటి రూల్స్ కి విరుద్ధంగా వాళ్ళు అతిక్రమిస్తే ఖచ్చితంగా వారిపైన చర్యలు కూడా తీసుకుంటామని ఇప్పటికే పోలీస్ సిబ్బంది కూడా చెప్పారు. సో చూసుకోవచ్చు పోలీసులు ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ర్యాలీలో ప్రతి ఒక్క టీమ్స్ కూడా వర్క్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడెక్కడ ప్రతి మార్గంలో, ప్రతి చౌరస్తాలో, ప్రతి రూట్ లో కూడా పోలీసులు భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇటువైపు ఉన్నటువంటి చాలా వరకు కూడా పబ్లిక్ కూడా వారికి సహకరిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద శోభయాత్ర కార్యక్రమం hanuman jayanti వేడుకలు ఎంతో వైభవోపేతంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సుధీతో లహరి, inews Hyderabad.